హాయ్ అండి, welcome to Storybook Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్, క్రాంతికి నాకు వర్క్ ఉంది, వాడు రాడు. రుద్రాణి, ఇదిగో నువ్వు పని రాక్షసునివి అని తెలుసు, వాడిని కూడా అలా మార్చకు చెప్తున్నా. విక్రమ్, నేను పని రాక్షసుడినా అని కోపంగా అంటాడు. రుద్రాణి అవును అంటుంది కొంచెం గట్టిగా. క్రాంతి, అబ్బా ఆపండి మీ గొడవ, నేహాన్ చూడండి మీ ఇద్దరిని ఎలా చూస్తుందో అని అనేసరికి ఇద్దరు సైలెంట్ అయిపోతారు. రుద్రాణి, రేయ్ నువ్వు వస్తావా రావా? క్రాంతి, నా బంగారం అడిగితే నేను కాదంటానా, పద వెళ్దాం. రుద్రాణి, మరి నువ్వు? విక్రమ్, నేను రాను, నాకు వర్క్ ఉంది అనేసరికి రుద్రాణి కోపంగా చూస్తూ, నీ వర్క్ తర్వాత చూసుకో. విక్రమ్, వర్క్ అర్జెంటే. రుద్రాణి, నువ్వు తలుచుకుంటే త్వరగా అయిపోతుంది, వస్తావా రావా? రుద్రాణి, ఆర్డరా రిక్వెస్టా? రుద్రాణి ఆర్డర్ అని చెప్తుంది. విక్రమ్, సరే వస్తాను. నేహ, చాక్లెట్ నేను కూడా వస్తాను. రుద్రాణి సరే అని తీసుకెళ్తుంది. విక్రమ్, క్రాంతి, రుద్రాణి నేహతో కలిసి కార్లో షాపింగ్ మాల్కి వెళ్తారు. కార్ కిడ్స్ షాప్ ముందు ఆగుతుంది. క్రాంతి, రుద్రాణి, నేహ కార్ దిగుతారు. విక్రమ్ కార్ పార్కు చేసి వచ్చాక లోపలికి వెళ్తారు. రుద్రాణి క్రాంతి నేహకి డ్రెస్ డ్రెస్సెస్ చూస్తుంది. విక్రమ్ నేహాని ఎత్తుకుంటాడు. రుద్రాణి డ్రెస్సులు బొమ్మలు సెలెక్ట్ చేసి బిల్ కౌంటర్ దగ్గరకు వెళ్తుండగా రుద్రాణి డిస్ప్లేలో ఉన్న డ్రెస్ని చూసి అలాగే నిలబడుతుంది. విక్రమ్, ఏమైంది అలా నిలబడ్డావు అని రుద్రాణి చూసిన వైపే చూస్తాడు. క్రాంతి నేహాకి కూడా చూస్తారు. నేహ కూడా చూస్తారు. డిస్ప్లేలో కనిపించిన డ్రెస్ని చూసి చాలా బాగుంది అంటారు. రుద్రాణి అక్కడికి వెళ్ళి ఆ డ్రెస్ ప్యాక్ చేయమని చెప్తుంది. డ్రెస్ ప్యాక్ చేసి బిల్ కౌంటర్ దగ్గరికి పంపిస్తారు. రుద్రాణి బిల్ పే చేస్తుంది. క్రాంతి తన దగ్గర ఉంటాడు. విక్రమ్ నేహాని ఎత్తుకుని కార్ తీసుకొస్తా అని చెప్పి వెళ్తాడు. బిల్ పే చేసి కవర్లు పట్టుకుని బయటికి వస్తారు. అప్పుడే విక్రమ్ కార్ తీసుకుని వీళ్ళ దగ్గరికి వస్తాడు. క్రాంతి రుద్రాణి కారులో కూర్చోగానే కార్ స్టార్ట్ చేసి ఇంటికి వెళ్తాడు. నేహ, చాక్లెట్, నాకు ఐస్ క్రీమ్ కావాలి. రుద్రాణి, విక్రమ్. విక్రమ్, అర్థమైంది లేవే, పార్లర్కి వెళ్ళాలి అంతే కదా? రుద్రాణి, అంతే. విక్రమ్ పార్లర్కి తీసుకువెళ్తాడు. పార్లర్ లోపలికి వెళ్ళి కూర్చుంటారు. రుద్రాణి, నేహ నీకు ఏం కావాలి? నేహ, చాక్లెట్, నాకు చాక్లెట్ ఐస్ క్రీమ్ కావాలి. రుద్రాణి షాక్. విక్రమ్, క్రాంతి ఆశ్చర్యంగా చూస్తారు. ఎందుకంటే రుద్రాణికి కూడా అదే ఫ్లేవర్ ఇష్టం కాబట్టి. క్రాంతి సరే అని బేరర్ వచ్చాక రెండు చాక్లెట్ ఐస్ క్రీమ్స్, ఒక బటర్ స్కాచ్ ఒక వెనీలా ఆర్డర్ చేస్తాడు. టూ మినిట్స్ తర్వాత బేరర్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చి టేబుల్ పైన పెట్టి వెళ్ళిపోతాడు. రుద్రాణి నేహాకి ఐస్ క్రీమ్ తన పైన పడకుండా కర్చీఫ్ వేస్తుంది. అందరూ ఐస్ క్రీమ్ తింటుంటారు. నేహ ఐస్ క్రీమ్ తింటుంటే రుద్రాణి కూడా నేహలా మూతి అంతా ఐస్ క్రీమ్ పూసుకుంటూ తింటుంది. విక్రమ్ సీరియస్గా, రుద్ర చిన్నపిల్లలా తినటమేంటి? రుద్రాణి బిక్కమొహం వేసుకొని చూస్తుంది. క్రాంతి అలా అంటావేంట్రా, నా బంగారం చిన్నపిల్లనే కదా, నా బంగారంకి నచ్చినట్టు తిన తిననివ్వు అని టిష్యూ తీసుకుని మూతి తుడుస్తాడు. విక్రమ్ సరే లేట్ అయింది పదండి అని విక్రమ్ వెళ్తాడు. క్రాంతి కూడా వెళ్తాడు. రుద్రాణి నేహని ఎత్తుకొని కార్ దగ్గరికి తీసుకొస్తుంది. ఇంటికి వెళ్తారు. విక్రమ్ రుద్రాణి ఇంటి ముందు కారు ఆపుతాడు. రుద్రాణి కారు దిగి నేహని దించి విక్రమ్ క్రాంతిలను చూస్తుంది. వాళ్ళు కార్లలోనే ఉంటారు. రుద్రాణి ఏరా మీకు బొట్టు పెట్టి చెప్పాలి రమ్మని? విక్రమ్ మేమేం చేయాలి? రుద్రాణి బ్యాగ్ తీసుకురండి అని నేహని తీసుకుని వెళ్తుంది. చేసేదేమీ లేక ఇద్దరు బ్యాగ్స్ తీసుకుని లోపలికి వెళ్ళి సోఫాలో సెటిల్ అవుతారు. రంగమ్మ వీళ్ళు వచ్చింది చూసి వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. వాటర్ తీసుకుని తాగుతారు. రుద్రాణి రంగమ్మ వంట అయిందా? టేబుల్ పైన పెట్టాను, వచ్చి తినండమ్మా. రుద్రాణి నేహాని తీసుకెళ్తూ ఆగి విక్రమ్ క్రాంతిని చూసి ఏరా మీకు స్పెషల్గా చెప్పాలా? విక్రమ్ ఇంటికి వెళ్ళి తింటాంలేవే. రుద్రాణి ఇదెప్పటి నుంచిరా, నోరు మూసుకొని రండి, ఎక్స్ట్రాలు చేయకండి అని టేబుల్ దగ్గరికి వెళ్తుంది. విక్రమ్ క్రాంతి కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి కూర్చుంటారు. నేహాకి రంగమ్మ తినిపిస్తుంది. రుద్రాణి ఈ విక్రమ్ క్రాంతికి వడ్డించి తాను కూడా పెట్టుకొని తింటుంది అని హాల్లో కూర్చుంటారు. రుద్రాణి రంగమ్మ నాన్న రాలేదేంటి? రంగమ్మ మీరే వచ్చే టెన్ మినిట్స్లో మీరు వచ్చే పది నిమిషాల ముందు ఫోన్ చేశారమ్మా, ఏదో మీటింగ్ ఉందంట, రేపు పొద్దున్నే వస్తానని అన్నారు. రుద్రాణి సరే నేను నాన్నతో తర్వాత మాట్లాడతాలే. రంగమ్మ సరే అమ్మా అని కిచెన్లోకి వెళ్తుంది. రుద్రాణి అవునరా, విజ్జు మౌనికకి ఫోన్ చేసి రమ్మనండి. క్రాంతి ఇద్దరికీ ఫోన్ చేసి రుద్రాణి ఇంటికి రమ్మని చెప్తాడు. కాసేపటికి విజ్జు వస్తాడు. విజ్జు వచ్చిన ఫైవ్ మినిట్స్కి మౌని వస్తుంది. మౌనిని చూసి నేహ డోర్ డోర్ రా అంటూ తన దగ్గరికి వెళ్తుంది. మౌని ఎత్తుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది. డోరా నువ్వెందుకు రాలేదు? నాకు చాక్లెట్ చాలా బొమ్మలు కొనించింది, షాపింగ్కి కూడా చేశాం. మౌని అవునా? నేహ డోరా నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు నేను ఇంకా చాక్లెట్ ముగ్గురం ఆడుకుందాం. విజ్జు మరి మేము? నీహ మీరు ఏం వద్దు. విజ్జు ఎందుకు? రుద్రాణి మీరు పెద్దోళ్ళు, నీహాని మౌనిని పట్టుకొని మేము చిన్న పిల్లలం. విజ్జు అచ్చం మాకు తెలియదే. రుద్రాణి మీకు తెలియదు కాబట్టి నేను చెప్పింది. విజ్జు వదిలేవే తల్లి, బుద్ధి తక్కువై అన్నాను. రుద్రాణి అలా దారికి రా. మౌని నీహ నేను బిస్కెట్ నేను బిస్కెట్ అంకుల్ ఈ నైట్కి ఊరెళ్తున్నాం, నువ్వు అల్లరి చేస్తూ ఆడుకో, అల్లరి చేయకుండా ఆడుకోవాలి సరేనా? నీహ డల్ అవుతుంది. మౌని త్వరలో వచ్చేస్తాం, నీకోసం చాలా బొమ్మలు తీసుకొస్తాం. రుద్రాణి మీది జర్నీ టైంకి కదా, మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటారు కలుసుకుంటారేమో రా. Vijju maximum three months. Rudrani ఖచ్చితంగా వస్తారా? ఆనందంతో అడుగుతుంది. మౌని అవును. అందరూ కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. నీహ ఆడుకుంటూ అక్కడే సోఫాలో నిద్రపోతుంది. రుద్రాణి నీహ తల నిమురుతూ నలుగురు అలాగే చూస్తుంటారు. రుద్రాణి ఏంట్రా అలా చూస్తున్నారు? క్రాంతి చెప్పబోతుంటే విక్రమ్ ఆపి ఏం లేదు, నువ్వు నీహాని తీసుకెళ్ళు, మేము కూడా వెళ్తాం, ఇప్పటికే చాలా లేట్ అయింది అనేసరికి అందరూ లేస్తారు. అందరూ వెళ్ళాక రుద్రాణి పాపని తీసుకుపోతూ ఆగి రంగమ్మని పిలుస్తుంది. రంగమ్మ పిలిచారా అమ్మా? రుద్రాణి తిన్నావా రంగమ్మ? రంగమ్మ తిన్నానమ్మా. రుద్రాణి సరే అని నీహాని ఎత్తుకుని నేను రూమ్కి వెళ్తున్నా, నువ్వు కూడా పడుకో. రంగమ్మ కిచెన్లో కొంచెం పని ఉందమ్మా, అది చూసుకొని పడుకుంటాను. రుద్రాణి లేట్ చేయకు, త్వరగా పడుకో. రంగమ్మ సరేనమ్మా. రుద్రాణి తన రూమ్కి వెళ్ళిపోతుంది. రంగమ్మ కిచెన్లోకి వెళ్తు వెళ్తుంది. రూమ్లో నిహాని బెడ్ పైన పడుకోబెడుతుంది. తనకి నిద్ర పట్టక బాల్కనీలోకి వచ్చి అక్కడ ఉన్న బుయ్యల్లో కూర్చొని వెక్కి వెనక్కి వెల్ వాలి కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్, క్రాంతి, విజ్జు, మౌని బయటికి వచ్చి విక్రమ్ ఎప్పుడు స్టార్ట్ అవుతారు? విజ్జు ఇప్పుడు ఇంటికి వెళ్ళి లగేజ్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. క్రాంతి మేం వస్తాం. విజ్జు వద్దులేరా మేం వెళ్తాం. అందరూ గుడ్ నైట్ చెప్పుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళి లగేజ్ తీసుకుని విజ్ విజ్జు కారులో కూర్చొని విజ్జు డ్రైవర్ మౌని వాళ్ళ ఇంటికి వె వెళ్ళు. డ్రైవర్ సరే అని మౌని ఇంటికి వెళ్తాడు. అప్పుడే మౌని బయటకి వచ్చి పేరెంట్స్ బాయ్ చెప్పి కారులో కూర్చొనిగానే కారు వెళ్తుంది. ఇద్దరూ ఎయిర్పోర్ట్కి రీచ్ అయి లోపలికి వెళ్ళి ఫ్లైట్ ఎక్కుతారు. విక్రమ్, క్రాంతి విక్రమ్ ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో సోఫాలో కూర్చొని మాట్లాడుతున్న రామచంద్రమూర్తి విక్రమ్ తండ్రి, సాగర్ విక్రమ్ అన్నయ్య కనబడతారు. విక్రమ్ హాయ్ డాడ్. హాయ్ రా. Kranthi hi uncle. Hi Sagar. Ramachandramurthy గారు సాగర్ హాయ్. విక్రమ్ క్రాంతి కూర్చుంటారు. విక్రమ్ డిన్నర్ చేశారా? రాము గారు మేం చేశాం, మీరు వెళ్ళి చేయండి. విక్రమ్ అది డాడ్ అంటుండగా జానకి గారు అక్కడికి వచ్చి డిన్నర్ చేయమని అంటారు. విక్రమ్ మా మేము డిన్నర్ చేశాం. జానకి అంటే బయట తిన్నారా? కోపంగా ఎన్నిసార్లు చెప్పాలి బయట తినొద్దని. విక్రమ్ మా మేము బయట తినలేదు, రుద్ర దగ్గర తీసుకున్నాం. జానకి గారు అవునా, అయితే.